తిత్తు దెబ్బకు వచ్చేసినాయి.
బర్డ్ ఫ్లూ
బర్డ్ ఫ్లూనా?
బర్డ్ ఫ్లూ లేదు, ఏ ఫ్లూ లేదు. ఇక
బతుకుంటే రేపు డబ్బులు ఇద్దాం. నీ చికెన్ తినబట్టాను
ఏ అది కొవ్వు తీసేయరా? అది ఆ కొవ్వు తీయవా?
ఉండాలన్న కొద్దిగా ఉండాలి కొద్దిగా.
ఎందుకు మనకు పట్టాలంటవా?
బర్డ్ ఫ్లూ బ్లడ్కే రావాలన్న, మనకు రావద్దా?
హైదరాబాద్లో కొంచెం అక్కడ నీళ్ళే ఉండవు, నీళ్ళు లేకుండా స్కిన్ లెస్ చేస్తారు. తుడుసుడే తెలుసా బాబాయ్, కడగరు,
వాటర్ వేస్టేజ్ ఏంది
వాటర్ వేస్టేజ్ చేయరు వాళ్ళు.
మోసుకురాలేక
మోసుకోలేక చెత్త ఎక్కువగా ఉండవు. అలా ఏమంటే డ్రమ్ పెట్టుకుంటూ ఈ అంటే తీసి అలా వేస్తారు అంతే. అలా కోస్తారు, మళ్ళీ మధ్యలో జీరుతారు, అలా నుంచి మొత్తం తీస్తారు.
ఇప్పుడు దాన్ని సగానికి చేయాలా ఎట్లా? అదే స్కిన్ లెస్ కార్డు పెట్టినావుగా.
ఎందుకన్నా వద్దా నాకు ఆట?
బాబాయ్ అదే పెడతావా? సారీ సార్, చేదు పలిగింది, చేదు పలిగింది,
ఏంది వాయిస్ ఓవర్ ఎందుకు? వాయిస్ ఓవర్ ఎందుకు? ఇక
ఏం కాదు
చేదు పలిగింది, చేదు ఉంటుందో
కూర ఎట్లా ఉంటుందో చూడాలి.
చేదే కదా అది,
చేదే అది చేదు కదా?
కాదులే అన్న, మీరు
ఏది చేదు మరి?
గాల్ బ్లెండర్ అంటారు,
గాలి బ్లాడరా?
గాల్ బ్లాడరా?
గాలి బ్లాడర్ అనేది ఇది కడుపులో మన పేగులలో వస్తుంది కదా.
చేదులో ఉంటుంది గాల్ బ్లాడర్. మరి గాల్ బ్లాడర్ చేదే.
సాయి ప్రొఫెషనల్. ఇంకా కొద్దిసేపు అడిగినావు అనుకో, ఏయ్ మీరు అటు పోరు, నేను మీ నా పని నేను చేసుకుంటా కానీ మీరు మురళీకురా అని అంటాడేమో. దాన్ని ఏమంటారు సాయి?
లివర్ అంటారు.
నిన్ననే అమెరికా నుంచి వచ్చిండు, పొల గురించి కూడా తెలియదు.
అడుగుతున్నా మా ఆడియన్స్కి తెలియాలని.
మీ ఆడియన్స్ తెలుసని చెప్తున్నా, మీ కూడా ఆడియన్సే.
అదేంటి
లంచ్
అది వేస్ట్ చేయ కదా.
మనిషికి ఏముంటే అన్ని తెలిసిపోయిందిగా దర్శనం చేసి చేసి. నిజం మరి, మరి దర్శనం చేస్తే అన్ని తెలుస్తాయి.
ఇంకా నాగే అయితే ప్రొఫెషనల్. ఇంకా
ఓ ఆయన ఇక అన్ని ఆయన మొత్తం పోయి అలా ఆ గొర్రెపోతుకి ఎన్ని బొక్కలు ఉంటే కూడా చెప్తాడు.
ఎలా నీళ్ళు పోసుడు, ఎలా నీళ్ళు తీసుడు,
ఆ గొర్రెపోతు ఎన్ని మూలగా వెళ్తాయి, ఎన్ని బొక్కలు వెళ్తాయి.
ఏ దానికి ఏ రోగం వచ్చింది, ఏ రోగం వస్తే ఇట్లా అయ్యింది, నడుము ఇరిసినావు కదన్న అసలే దానికి అయిపోయిందంటవా?
మెడకాయ చేస్తేనే దిక్కులేదు.
గొర్రెలే అవి వదిలిపెట్టినా కూడా వదిలిపెట్టారుగా, మనం ఎందుకు వదిలిపెడుతున్నాం?
బతుకు వచ్చింది.
అదే నాటుకోడికి వస్తే ఈ తల్లి అన్ని రాళ్ళు రప్పలు
దీనికి కూడా రాలేదు.
అరుగుతాయి కదా ఇటుకి కోళ్ళకి.
బంగారం తిన్న అరుగుతుంది,
అంతేనా? తల్లి బంగారం షాప్లో వదిలిపెట్టి రావాలి రోజు. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు వస్తుందా బంగారం ఏమన్నా?
అరుగుతుంది.
కడితే ఎందుకు వరకు మనకి అది?
కరుగుతా మనకి కరగకపోతే బంగారు షాప్లో వదిలిపెట్టినాక మొత్తం తిని నైట్ మొత్తం తినాలి, తెల్లారిపోయింది అదే కోడి అని చెప్పేసి
ఇక దొంగతనం చేయాలంటే పెద్ద హోల్ పెట్టి ఏదో షాపులో పోవాల్సిన అవసరం లేదు. ఒక కోడి కావాలి పంపిస్తే కాదా,
కోడిని లోపలికి తోలితే కదా అది. మళ్ళీ దాన్ని ఒక మూడు నాలుగు రోజులు మేపకుండా వదిలిపెట్టాలి.
నన్ను తీసుకురావడం మరి కట్ చేయాలి ఇక అంత అరగ ముందుకే.
నిజమే, ఇదేదో బాగుంది.
కండ బట్టి ఉంది ఇది బాగా,
మారే కొవ్వు లేదు దీనికి, దానికి కొవ్వు బాగుంది.
కొవ్వు లేదు కండ ఉంది.
ఇట్లుండాలి కోడి. దానికి లూజ్ మోషన్స్ అయినాయి
రాత్రి అవుతుందా
కదా, అయినాయి, దీనికంటే ఎక్కువ అయినాయి. ఇది కొంచెం మంచిగా ఉంది కానీ నువ్వు మా మీద పోస్తున్నావు చిన్నగా.
అన్నీ వస్తాను మరి వీడియోలు ఎట్లా వస్తాను?
అమ్మ వీడియోలు రావాలని ఇప్పుడు నువ్వు నువ్వు ఆయన మీద పడ్డదని చూసు మన మీద కూడా తల్లుతుండు. తప్పు సాయి అది, పాపం.
ఓకే
ఏందా బొక్క అట్లా వెళ్ళింది ఏంది?
అది ఆల్రెడీ వెళ్ళి ఉంది. అది
ఇరగ్గొచ్చింది.
అది రెక్కది, అది రెక్క బొక్క, అది
నాటుకో డ్రెస్సింగ్ చూస్తుంటే మస్తు అనిపిస్తుంది.
మస్తు ఉంటుంది నాటుకోడి ఇంకా.
డ్రెస్సింగ్ చూస్తుంటే కూడా ఉండాలి.
కానీ అది చేయాల్సిన వాళ్ళు చేస్తేనే మంచిగా ఉంటుంది. అడ్డదిడ్డంగా చేస్తే ఈ తల్లి అది ఏంటి పనికిరాదు. ముడ్డి కోసింది. మళ్ళీ ఇది జుట్టు కూడా
పుడుతుంది బాగానే. కాపాలి దాని మళ్ళా
కాపాలగా
కాపొద్దు మళ్ళీ.
పోయి మంట చేద్దాం ఇక.
చేయరాదు కొద్దిగా.
ఏం గ్రైండర్లో వేసి రుబ్బినట్టు రుబ్బుతున్నావు దాన్ని? బాగా నానాల
ఇదొక వీడియో పెట్టి అదొక వీడియో పెట్టి అన్నీ ఒకటే వీడియో పెట్టినా అంటే
అన్నీ ఒకటే, సగం సగం కొంచెం కొంచెం,
సాయంత్రం కళ్ళు తెచ్చేది కూడా తెస్తారు పెడతారు, కళ్ళు తాగేది కూడా.
మొత్తం ఒక ఇరవై నిమిషాలు పెడదాం.
కాకపోతే అందరికీ అవి పెట్టు, బొమ్మ పెట్టు, ఫేసెస్ కాపాడకుండా.
ఏంటి
మనసులో బొమ్మలు కనపడదు.
dawath చేసేటప్పుడు ఏమవుతుంది? మనుషుల ప్లేసులు కనిపిస్తే ఏమవుతుంది?
నీకు కావాలగా
తినేటప్పుడు కనిపిస్తే ఏమవుతుంది?
అది నీ ఇష్టం కానీ
పొయ్యి మాట చేయరాదు కొద్దిగా ఓకే చేసి
ఎందుకు మీ వాళ్ళు ఊరుకోరా?
చెప్పాలంటే బాగుందిగా
కొంచెం కాకపోతే బాగుందిరా.
అబ్బాయి.
ఉమ్.
దా
ఏం చేయండి?
నాన్న నేనా తానా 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 ఉంటాయిగా.
ఇగో ఈ రాయిది అన్న భగవాన్ సైకిల్ కాడ రెండు రాళ్ళు ఉన్నాయి.
ఆహా, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దగ్గర దగ్గరనే ఉన్నాయి. దీన్ని కాపాలా మరి? గిన్నె వేసుకొని కప్పుకుంటే అయిపోతుందిగా మంట.
ఏంటి వాటర్
కర్పూరం కావాలా? ఆయిల్ తెచ్చిపోయిపోయినా పెట్రోల్ ఇంత అవును పడ్డ
లాయిలా
భీమ్లా
అడిగి బాలే
నాటుకోడి, జుట్టుకోడి,
జుట్టు కోడి chicken biryani గొల్లింగ కళ్ళు
ఏదన్నా బర్త్డే చెప్పవా అన్న?
సైజులన్న బర్త్డే
దావత్ దావత్
దావత్
కట్టెలు మంచిగా అంటుకోవాలి.
చూడాలి.
ఇక్కడ బాగాలే బాబా.
ఆల్వేం welcome
ఇంకా
ఏ అయ్యి సర్కార్ మండలు కావాయి, సుబాబి కూడా కాదు అది.
సర్కారు కావాలి కానీ సుబాబు సుబాబే సుబాబే.
అది పోయిరా పోరా, నేను వీడియో
ఎంత రాగొట్టున్నా ముక్కలు?
కూరకి ఎంత కూడా కానీ ముక్క biryani మాత్రం biryani సైజ్ చెప్పు బాబు.
ఏందది? ఆయిల్ పోయావా? ఏం పోయావా నీ? ఇక నన్ను అంటాడు, ఏందో బాబా ఏడుంది లోకం ఏడుంది అని అంటాడు.
అయ్ ముక్కలు
ఇప్పుడు నీదేడుంది?
ఆయిల్ నేను వీడియో మీద కాన్సన్ట్రేషన్ పెట్టి
డైరెక్ట్ వేసి పడితే
అబ్బో ఇక చెప్పినోళ్ళే. నేను కూడా వీడియో గురించి ఆలోచించుకుంటాను ఎట్లా తీయాలనుకోని నేను కూడా ఉన్నా.
సర్లే అందరు మంచిగా
ఆయిల్ పోయకుండా ఉట్టి ఏమో. ఓ ఏందది?
సర్లే ఎందుకంటే ఓయ్
ఏయ్ లీటర్ పోస్తావు ఏంది?
biryani కి అల్లకి అన్నిటికీ అదే ఇక
మరి ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఏం ఏం చేస్తావు అన్నది?
తీసుకునే బయటికి
ముక్కలు తీసి ఏం చేస్తావు మళ్ళా?
biryani వేయాలి.
చుక్ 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 చుక్.
ఇది కాదన్నా, ఇప్పుడు ఈ ముక్కలు ఇల్లేస్తావు మళ్ళీ ఆయిల్ అంటే
ఏం పుతాడట, గోలిస్తాడు.
ఇందులో ఆయిల్ ఉంటుంది ఇక. ఈ ఆయిల్ మిగిలిన ఆయిల్ ఏంపిన తర్వాత ఆయిల్లో పోసి biryani పోసిన తర్వాత మిగిలినది ఉంటే అదే ఇలా ఫ్రై చేస్తాం ఇక.
అల్లా పోసిన తర్వాత, బిర్యానీలో పోసిన తర్వాత దీన్ని వేపుతాడట.
అందుకోసం ఎక్కువ ఎప్పుడైనా ఈ
అట్లా
ఇప్పుడు biryani కి ఉల్లిగడ్డలు
ఆయిల్ బాగుంటుంది
biryani కాదు, ఫస్ట్
వేస్తా అంటే ఇది.
ఉల్లిగడ్డలు ఎంచడానికే.
ఆనియన్స్ ఆనియన్స్ వేయించుతాడు.
ఆహా ఏమో అమ్మ పోతున్నా పోస్తున్నావు
నువ్వు దానికి అనుకున్నావా? ఏ కాదు దానికి కాదు. ఇది తీస్తే నాకు ఇది పని అయిపోద్ది. ఇది కలిపి పెడితే అది పెట్టి కానీ
చెయ్యి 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 అయ్యింది. అదేంది నువ్వు అదేమన్నా గ్యాస్ పొయ్యి అనుకుంటున్నావా?
పెట్టు దమ్మెడు.
సార్ రైట్
ఏ ఇంకొంచెం కావాల్సింది ఉండే నూనె.
నువ్వే అంటే ఇక
నువ్వు చూసుకోవాలి చెప్పు, ఒకటి రెండు వేయాలి.
పనికిరా అన్న, పనికిరాని వాళ్ళం పోతే చెప్తావు నువ్వు యాభై తీసుకోవాలి.
ఆ చెప్పు నువ్వు.
ఇట్లా అది అయిపోయిందా తీసుకో అటు ఇటు
ఆ కట్టెలు వేసాయి, కట్టెలు మొత్తం బయటకి ఉంది.
కట్టెలు చూసుకుంటా మన దగ్గర
వద్దులే అన్న, నీది ఎక్కువ మంట వస్తే మాడిపోద్దాం.
కలపాలి, కలిపి మంచి
కలుపుతున్నా ఒక్కసారి మన
కలుపుతూనే ఉంటా కానీ
ఏం రావాలి.
ఇల్లు కలుపు వేసుకున్నా
ఇది అయిపోయిందిగా.
అది ఏం కానీ
పృథ్వీ ఏమన్నా రమ్మంటే
ఏ వాడు పని ఉందట, సామాన్
ఆయిల్ కొద్దిగా తీద్దాం అన్న.
కాదు అవసరం లేదు.
పండక్కి సామాన్లు తెచ్చిందట. అవి అటు ఉన్నాయా సాయి?
అది ఆయిల్ ఇంకా అల్లా ఇళ్ళ కన్నా సరిపోతుంది
నీ సైడ్ ఉన్నాయి చూడు, అవి కూడా అది ఇంకున్నాయి చూడు.
ఇలా దెంగు దెంగు పోతావు ఇంట్లో పోయినాక. అది చచ్చిపోయి మనుషులు మేము పోవాలని నువ్వు పెళ్ళి పోతాను గొడవ పెట్టిన అంటాడు.
ఎవరికి
ఏవో పెన్లు ఎవరిదిరా?
అమ్మ దోస్తి క్లోజ్ ఫ్రెండ్ జర రిసెప్షన్ నిన్న పెళ్ళికే పోలేదు.
బాగా ఏం పిండు
మస్తు ఉడికింది తెలుసా అది. నీళ్ళలో ఏం కాలే.
పారిపోతా అనుకున్నా
ఏ అది కోదులుతో
మరి గిన్నె ఇంకో చాలు అది
పెద్ద చెఫ్ అయిను నజీర్, పెద్ద చెఫ్ అయిను ఉడకని ఇక.
అల్లమే పెట్టాను వస్తుంది.
కొద్దిగా ఉంటే ఏమవుతుంది ఇంకా
అది మందు కొట్టింది తర్వాత నేను చూడలేదు చూడలేదు యూట్యూబ్లో వీడియో అది పెట్టినావు అన్నది.
ఓరి అప్లోడ్ చేసిన ఇప్పుడు.
తమ్ముళ్ళు పెట్టిండు నన్ను తీయకు వీడియో.
First chicken
అలాగే chicken onions
chicken onions డాల్దే.
అట్లా కాదన్న దోస్తులు, రెండు కిలో చికెన్ అల్లం వెల్లిగడ్డ వేసుకోండి.
పచ్చిమిర్చి
ఏ కాదు కట్ చేయలే. కొత్తిమీర కో పుదీనాది అయినా పేరు గుర్తుకు రావట్లేదు, అందుకే కవర్ చేసిన. అంతే కదా, పుదీనా గుర్తుకు రాలే కదా, ఏం చెప్పాలా అని ఆలోచిస్తాడు.
కట్ చేయలేదా?
కట్ చేసి ఇలాగా
నువ్వు దుంచుతుంటే చాలొద్దు అది ఇది అని అంటివిగా, మళ్ళీ దుంచు.
ఎన్ని ఎకరాలు పెడతా అన్న? ఎన్ని ఎకరాలు పెట్టి
రైట్
ఇయ్యాలా ఒకటి ఎంత ఒక మూడున్నర
ఏంటిది అది? ఏంటిది అది?
కొత్తిమీర
నాలుగు ఎకరా
చెప్పవా అది? పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మాత్రమే చెప్తావు. అల్లం పేస్టు, కొంచెం ఆయిల్.
ఇంకేముంది?
మందు పెట్టినట్టు ఎన్ని ఎకరాలు పెట్టాను? ఐదు నాలుగు.
నాలుగు ఎకరాలు కొట్టాం కానీ లేటుగా మొదలు పెడుతుంది.
లేటుగా మొదలు పెట్టినాం, మధ్యలో కళ్ళు తాగి
ఏం వేసినావు ఇప్పుడు దాంట్లో? మసాలానా?
దాని పడరు
ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ ఇప్పుడు వేసేది మసాలా అన్న.
ధనియాల పొడి అమ్మా మసాలా.
మనం వీడియోలా
అలా
మా వాళ్ళు ఎవరు యూట్యూబ్ చూసేంత లేరు.
పెట్టు.
ఎయ్ సాల్టా?
మీ బాబాయ్ చూడడు.
ఎయ్
వాళ్ళకంత వాళ్ళ వంటలు ఎంత వాళ్ళ
ఓ
అల్ల అల్ల వంట కదా.
ఏదో స్టైల్ ఇట్లా తిప్పి ఇట్లా ఏపోయిండు, అది మొత్తం ఇట్లా ఊరు మొత్తం సామి చల్లినట్టు చల్లిండు, పడ్డది.
పడ పడ అలా సరిపోతుందా?
నాకేం తెలుసు ఉప్పు ఎంత సరిపోతుంది అది.
కొద్దిగా వేద్దాం, తర్వాత మళ్ళీ సరిపోతే.
నువ్వేదో వీడియోల కోసం దాన్ని ఆగం చేసినావు అనుకో, నీ వీడియోల కోసం ఆగం చేసినా అని చెప్పినావు అనుకో, నా వేసుకుంటాను, మీకు ఏం పని లేదా?
ఎప్పుడు చూడు వీడియో వీడియో అంటారు, చేసేటోని కూడా కానీ నాగసేటు ఇలా తిన్నాడు.
సాయంత్రం బ్యాంక్ చదవాలి, నాకన్నా డ్యూటీ పడితే నేను రాత్రి కింద చదువుతాను.
పడ రాకపోతే మనం ఏం చేస్తాం, మనమే చేసుకొని మన పేరు మీద తిందా.
కేక్ కటింగ్ చేస్తారా?
కానీ కానీ
ఏయ్ కారం ఏ అమ్మాయి, మన మన కారం ఇంత ఎర్రగా ఉండదు ఎందుకు? మళ్ళీ ఇది కారమే ఉండదు, ప్యాకెట్ కారం ఉందంత ఎర్ర మనకు ఒరిజినల్ కారం.
అసలు కారం లెక్క లేదు మన, అది ఏమంటారు దాన్ని,
వాడు మళ్ళీ కారం ఉండదు అన్న.
ఇదంతా పొడి కలుపుతారు ఏదో రెడ్ కలరు.
పొడి ఉంది కనపడుతుంది, క్లియర్ కనపడుతుంది. బాబాయ్ మిక్సింగ్ మిక్సింగ్
అది చూడు అల్లా అసలు ఏముంది,
బాబాయ్ అని అల్లదు.
బాబాయ్ మిక్సింగ్ మిక్సింగ్.
చెయ్యి నువ్వే
నేను చేస్తే మళ్ళీ వేరే అది ముట్టుకోలేదు మళ్ళీ.
మళ్ళీ అడగొచ్చు.
సరే తీసేద్దాం ఇక,
ఇక దియ్యి అది జాలిగా.
తీ తీ తీ
తీసే తీసే ఇక.
ఏంటైనా మీరు తీసేయారంటే
చేయట్లేవా?
ఇగో ఈ ప్లేట్, ఈ ప్లేట్, ఈ ప్లేట్ ఇయ్యి.
అగో
ఇటు
ఇది ఇది అదొద్దు, అదంతా అది పొట్టు పొట్టు వేసింది.
మీరు వద్దు అయ్యేసరికి ఇది మాయమైపోయింది.
ఇక
వీళ్ళు ఏదో ఒకటి చేయను ఆ తర్వాత
స్టైల్కి ఇట్లా చల్లు, ఇట్లా చల్లు.
అది కాలుతుందా?
అట్లా ఉప్పు చల్లుతారు, మసాలా చల్లుతారు, ఉల్లిగడ్డలు చల్లుతారు,
ఇది ఇందాక అదే పోయి ఇట్లా ఉప్పు పెట్టి ఇట్లా ఇసిరేసిండు, అది మొత్తం కిందనే పడ్డది.
నూనె మారిపోద్ది ఇలా పడ్డాం కానీ
ఓయ్
ఓ ఏంటిది ఈ కింద పెట్టు కాకపోతే అది ఏదన్నా నీ పెట్టు.
ఏం లేదు. అదే ఎట్ట పెట్టినా ఏముంది.
ఏం లేదు, చిల్లి మొక్క మీద పడితే ఏం లేక నీ గ్లామర్ అంతా పోతుంది.
నిజంగా ఏందో ఏమో, వద్దు జోకులు చేయకు, కానీ అది ఏంటిది అది తెలియదు.
నెక్స్ట్ టైం నెక్స్ట్ ఆర్డర్ చేద్దాం బాబాయ్. ఈ మనకు తెలియదు. ఇగో ఈ ప్యాకెట్ ముందర పెట్టి అలా పెట్టు. ఈ ఇవన్నీ పేరు తెలవాలంటే కనీసం
చూపి చెప్పరా, అవి తెలియదా, ఈ తెలియదా?
బాగా బాగా కారం
లవంగాలు యాలకులు చెప్తూనే ఉన్నాగా, అదొకటే తెలుసు.
నీకు నువ్వు చెప్పు మరి తెలుసుగా.
నువ్వు వేసుకునేటప్పుడు చెప్తున్నా.
తర్వాత బగారాకు, తర్వాత
బగారాకు దళాకు
ధనియాలు వేయించి మంచిగా మిక్సీ పడితే నీ తల్లి మసాలా కన్నా పడితే
అదేంటిది అది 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 సాల్ట్, రాక్ సాల్ట్, అది వైట్ కలర్ది.
దాల్చిన చెక్క,
నీ దాసిన చెక్క అట, లవంగాలు యాలకులు.
లవంగా లవంగా.
చెక్క పట్టి పువ్వు జాపత్రి.
సాజీరా,
ఇది జాపత్రి, ఇదేనా? ఇదే
అదేం జీలకర్ర లెక్క, సాజీరా
అగో అది సాజీరా, అదేమో అగో అది దాసిన చెక్క, అది బగారాకు.
Should learn some basic. అందుకే అప్పుడప్పుడు వంటల వీడియోలు చూడాలి.
లేకపోతే మనోళ్ళలాగా చెఫ్ అవ్వాలి.
ఇది కారం అయిపోయిందా?
వెయ్యి తక్కువనే పడుతుంది,
ఇది కారంలో కనిపిస్తుంది మనకు, కానీ
చేయబట్టాను ఒకసారి అలవాటు.
మిర్చీలు ఎక్కువ
వేయ వెయ్యి పడుతుంది, బాగానే పడుతుంది.
జాలేగా.
అలా
మళ్ళీ మసాలా అది అంతా చూడు అసలు.
పెద్ద పెద్ద ఉంది అంతా. ఇల్లు తొడిమేలు తీయరా
అది పొడి ఏదో
అదే తొడిమేలు తీయరు,
వాటితోనే పడతట్టుంది. మేత పడతారు ఇక అది కనిపించకుండా ఇంత కలర్ కలుపుతారు.
ఫ్లోర్ మిల్లు వేసేదాన్ని ఇది కాళ్ళలో, అందుకని ఇట్లుంటుంది.
సర్లే.
కొద్దిగా
పెరుగు
మొత్తం
నువ్వు తీసైతే పోస్తుండు, నేను చెప్తా.
కొరుకు.
కుర్తే అందరం
ఓ అమ్మా, ఇక పెరుగు బా బా
ఇక చాలే
మొత్తం పడుతుందా?
ఇంకేడుందన్న సార్లే అంటది.
చాలు ఇక.
ఇక లేదా నువ్వు చాలన్నా పోయాను.
నాకు భలే కామెడీ చేస్తాడు అప్పుడప్పుడు. కొంచెం రొచ్చ అయినాయా?
రొచ్చు లేదు గిచ్చు లేదు, ఇంకే ఉంటుంది కొద్దిగా. చాలు.
టేస్ట్ చూడు, కలుపు.
నువ్వు చెడిపు, ఆయన బాగుపడతాడు కానీ biryani కాదు.
ఇక ఉన్నాయి కలుతాయి ఆయన ముక్కలు పీతలు అన్నీ అయిపోతాయి.
అలా నాటుకోళ్ళు గుట్టుకోడి మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయింది లోపల. నిజం చూడు
నిజంగా
వేస్తారు కానీ అప్పుడు ఆడ ఏమంటారు, పని చేసిన ఆమె చెడ్డపోయినా పిత్తలు ఆడ పెట్టినావు.
ఇక్కడ కావాలా నీకు? సరే మా
ఈ గుండెలు చెప్పు.
అవినా ఇంటికి పోతా ఇప్పుడు ఇంట్లోకి.
మీ ఇంటికా?
ఏయ్, ఇది ఒకటి. అది చికెనా?
కరెక్ట్ ఉంటే పెట్టుకురదు ఇక.
కరెక్టే ఉంది చాలు.
ఆ మూత పెట్టి పెట్టేసే ఇక.
ముద్ది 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 ముద్ది
ఏడుంది
దీని మీద పెట్టు మూత,
ముద్ది ముద్ది.
ఇటు పెట్టి దీని మీద పెట్టాలి ఇక.
అలా ఇటుకల మీద ఉంది దగ్గర.
వద్దు బాబా అంటే నువ్వు తీస్తున్నావు.
ఆయనది నాది పెట్టి.
మేం ఫేమస్.
ఇది ఇది పడుతుందిరా.
అది నేను చేస్తే నేను తీసుకుందాం, నాకు దానిలో ఉంది. ఈ బండ మీద పెట్టు, దాని మీద పెట్టు.
ఒంటరి కూడా తింటాను, ఒంటరి కూడా తీయాలన్నా ఇద్దరు మొత్తం పోయేటట్టు.
ఏ నీ ఫేస్ ఏం పడతలే సాయి, ఎందుకు సాయి ఇట్లా చేస్తావు సాయి?
అప్పుడైనా కాదు, అది ఇలా రైస్ పెడదాం. రైస్ ఇలా పోయాల్సిందే.
పోసినాక పెట్టాలా?
బగారా స్మెల్ కావాలి, రైస్ స్మెల్.
రైస్ మళ్ళీ వేయాలి.
రైస్ స్మెల్ తింటుంటేనే ఆ ఫ్లేవర్ తగులుతుంది అది.
ఆ సూప్ కొద్దిగా తీసి పైన పోతే అయిపోతుంది.
ఓ బాంబులు పెట్టి
వద్దు వద్దు వద్దు, దమ్మ ఏం కాదు, వద్దులే. సాయి మొత్తం రైస్ పోసే.
బయట పోయాలా? దీంతో పోదాం పర్రా ఊరికే గంటతోటి.
ఏంటది దాంతో దాంతో ఏ వద్దు, నువ్వు పోయి, నేను అటు ఇటు అనుకుంటా.
గంటితో పోయి కొంచెం కొంచెం వద్దా?
కొడుకు
సరిపోయింది, మంచిగా సరిపోయింది.
మళ్ళీ ఉబ్బదన్నా రైస్
ఇంకే
బుద్ధి బుద్ధి రైస్లో
వేసిన ఇక అట్నే ఉంచన్న మంట. ఉల్లిగడ్డలు కొత్తిమీర పుదీనా వేయలేక కింద బగారా
పడు చూసుకో.
ఎయ్ డాలో డాలో జల్దీ డాలో డాలోనా డాలోనా?
నాలుగు
దాలో అన్న దాలో అన్న.
పోనీ అట్లా అట్లా పోతున్నా.
తిప్పి తిప్పే.